రోడ్ల మీద ఏనన్నా చెత్తా చెదారం కానస్తే ఎవ్వలన్నా చీపిరి పట్టి సాఫ్ చేద్దామని చూస్తారా? కాల్వలనో చెరువులనో చెత్త కానస్తే అదంతా తీసేయాలని ప్రయత్నం చేస్తారా? అగో గట్లెందుకు చేస్తారు, అది మున్సిపాలిటీ వాళ్ళ పని, సర్కారు వాళ్ళు చేపియాల్సిన పని అంటారేమో. కానీగో గీ బడి పిల్లలు గట్ల అనుకోలే, అది మన బాధ్యత అని అంటున్నారు. స్వచ్ఛ భారత్ నాడు లీడర్లు చేసినట్టు కాదు, స్వచ్ఛందంగా సొంత ఇంట్లో ఊడ్చినట్టు సాఫ్గా ఊడ్చి నీటుగా మార్చిర్రు మొత్తం. సత్యసాయి జిల్లా పుట్టపర్తిలున్న ఈశ్వరమ్మ హై స్కూల్లో చదివే స్టూడెంట్లు వీళ్ళంతా మొత్తం కలిపి ముప్పై మంది. చిత్రావతి నది ఒడ్డు పొంటి పేరుకపోయిన చెత్తను సాఫ్ చేసి నదిలో చెత్త వేయొద్దని అందరినీ కోరుకుంటున్నారట.
ఇలాంటి పవిత్రమైన ప్లేస్ని, స్వామి తిరిగిండే చోటుని చాలా క్లీన్లీగా క్లెన్లీగా పెట్టుకోవాలనేది మా లక్ష్యము.
సరిగ్గా అదే యాళ్లకు అటుకెళ్ళొచ్చిన ఎమ్మెల్యే సింధూర మేడం వీళ్ళ శ్రమదానాన్ని చూసి షేక్ హ్యాండ్ ఇచ్చి మెచ్చుకుంది అందరినీ. ఎడ చదువుతున్నారు, ఎందుకు ఈ పని చేయాలని అనిపించింది మీకు అని అన్ని ముచ్చట్లు అడిగి తెలుసుకొని వీళ్ళ ఆలోచనకు పరిశానైంది. కానీ రోడ్డు మీద చెత్తుంటే మనకేంది, చెరువులో ప్లాస్టిక్ కవర్లు పడితే మనకేంది అనుకునేటోళ్లే కాదు, ఆ చెత్తకు ఇంకింత చెత్తను జమ చేసే మనుషులున్న ఈ జమానాల ఇసోంటి ఆలోచన చేసే పిల్లలుండుడే చిత్రం అనిపించబట్టింది.